Hello అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన మైసూరు కందిపప్పు అలాగే టమాటా కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీలోకి రైస్లోకి రుచిగా ఉంటుందండి. చాలా తొందరగా అయిపోతుంది రెసిపీ ఇది. ముందుగా మీరు ఈ మైసూరు పప్పుని ఒక రెండు మూడు సార్లు కడిగి కుక్కర్లో వేసేసుకోండి. దీంట్లో టమాటా రెండు వందల గ్రాముల పప్పు కండి ఇది, ఒక నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి. మీరు టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి, కారం తినేదాన్ని బట్టి. దీంట్లో తగినంత పసుపు, ఎక్కువ నీళ్ళు వేయొద్దండి, ఇది తొందరగా ఉడికిపోతుంది. ఒక రెండు విజిల్స్గా ఉడికిపోతుంది అనమాట. నీళ్ళు ఎక్కువగా వేస్తే మనకి పప్పుచారులాగా అయిపోతుంది, అందువల్ల కొంచెం తక్కువగా నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మీరు చింతపండు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. కారం కూడా మీ తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే తగినంత ఉప్పు. మా నార్మల్ కందిపప్పుకైతే ఉప్పు వేస్తే తొందరగా ఉడకదండి. ఈ పప్పుకైతే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. మీరు చింతపండు పులుపు తినేదాన్ని బట్టి కొంచెం వేసుకోండి. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. దీంట్లోనే కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చు కావాలంటే. కొత్తిమీర ఒక కట్ట పడుతుంది. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు పప్పు కొంచెం గట్టిగా అయింది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని మనం గంటతో కలుపుకుంటే సరిపోతుంది. దీనికి రుబ్బాల్సిన పని ఏం లేదండి, ఎందుకంటే ఈ పప్పు తొందరగా మిక్స్ అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. దీంట్లో రకరకాల మనం రెసిపీస్ చేసుకోవచ్చు అండి. దీంట్లో దీంతో పాటు మనం కిచిడి కూడా తయారు చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా ఒకసారి పెడతాను నేను. ఆ తర్వాత మీరు నూనె కొద్దిగా వేసుకోండి. వేసుకొని దాంట్లో వెల్లిపాయలు, నార్మల్గా పోపు పప్పు తాలింపు తెలిసిందే కదండి అందరికీ. దీంట్లో వెల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కావాలంటే లాస్ట్లో కొంచెం మెంతిపొడి కూడా వేసుకోండి. ఏ తినే పదార్థంలో అయినా మెంతిపొడి కొంచెం లాస్ట్లో వేస్తే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది. తప్పకుండా ఇది మంచి రుచికరమైన పప్పు అండి. ఇది కందిపప్పు కంటే టేస్ట్గా ఉంటుంది. దీంట్లో మీరు కావాలంటే నిమ్మరసాన్ని వేసుకోవచ్చు, చింతపండు ఇష్టం లేని వాళ్ళు. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి. ఇది మనకి రైస్లోకి అలాగే అన్నంలో కూడా బాగుంటుంది. ఇది బ్యాచిలర్స్ పిల్లలైతే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అందరికీ thank you అండి.